వెలుగు super.
Order in the court please. Mister Lucky, ఈ కేసుకు సంబంధించి మీరు ప్రవేశపెట్టిన సాక్షులు ప్రాస్టిట్యూట్స్. అలాగే మిస్టర్ అంజి కనపడకుండా పోవడానికి మైథిలి కన్స్ట్రక్షన్స్ మీద వారు తెచ్చిన స్టేయే కారణమని ఈ కోర్టు నమ్ముతోంది. ఈ కేసుకు సంబంధించి మీరు ఇంకేమైనా మాట్లాడదలుచుకున్నారా?
Yes your honour. Before that, senior lawyer, ex judge Mister Suryanarayana గారిని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
నన్న
సూర్యనారాయణ గారు అంటే మీరేగా, సత్యరాజ్ గారు కాదు కదా?
Proceed.
Thank you for your cooperation. Middle క్లాస్లో పుట్టి కష్టపడి చదువుకొని జడ్జి అయి ధర్మాసనం మీద కూర్చొని తీర్పులు ఇవ్వాల్సిన మీరు కిరాణా షాపుకి షిఫ్ట్ అయ్యి పప్పు బెల్లాలు అమ్ముకోవటానికి కారణం?
న్యాయ వ్యవస్థలో పేరుకుపోతున్న కమర్షియాలిటీ వల్ల ఈ వివేక్ విసిరే డబ్బుకు ఆశపడి పవిత్రమైన ఈ ప్లేస్ని బిజినెస్ అడ్డాగా మార్చి న్యాయాన్ని అమ్మగా భావించే నా చేత ఓ ఆడపిల్లపై అన్యాయంగా తీర్పు రాయించడం వల్ల.
అర్థమైంది. మీరు అనుకునే దుర్మార్గుడితో న్యాయబద్ధంగా ఫైట్ చేయలేక జాబ్ వదిలేసి వెళ్ళిపోయారు. బాగుంది. మరి వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినట్టు ఉండక మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చారు?
అదే వివేక్ వల్లే రోజు రోజుకి అతను చేస్తున్న క్రిమినల్ యాక్టివిటీస్ పెరిగిపోవడం వల్ల, ఇక్కడ కొంతమంది లాయర్లు వాడిచ్చే కరెన్సీకి కక్కుర్తిపడి కమర్షియల్ అయిపోవడం వల్ల.
ఓ, బండి మా వైపు తిప్పారనమాట. అంటే పాతికేళ్ల నుండి ఆయన్ని ఎలాగైనా లోపల వేయాలని అన్ని విధాలా ట్రై చేసినా మీరు తప్ప ఊళ్ళో వాళ్ళందరూ డబ్బులు అమ్ముడుపోవడం వల్ల మీ కక్షని ఎలాగైనా తీర్చుకోవాలని కంకణం కట్టుకొని మరీ మీరే గ్రౌండ్లో దిగారనమాట.
నాది కక్ష అయినా అతను క్రిమినల్, చేసింది క్రైమ్.
అది తేల్చాల్సిన బోన్లో నిలబడడం మీరు కాదు, ధర్మాసనం మీద కూర్చున్న న్యాయమూర్తి గారు. విన్నారు కదా your honour, ఒకప్పుడు నా క్లయింట్ వివేక్ గారు ఏ తప్పు చేయలేదని ఈయనే తీర్పిచ్చారు. మళ్ళీ ఈయన ఇచ్చిన తీర్పు రాంగ్ అని రిజైన్ చేశారు. తర్వాత నా క్లయింట్ వివేక్ గారు ఎదుగుదల చూడలేక ఎలాగైనా ఇరికించాలని ట్రై చేస్తూనే ఉన్నారు. కానీ వివేక్ గారి మంచితనం ముందు ఈయన కక్ష తీరపోయేసరికి పనికి రాని ఎక్కడా లేని పాత కేసులు పట్టుకొని ఇవి ఆయనే చేశాడని నమ్మించి ఉరికంపం ఎక్కించి ఈయన పగ తీర్చుకోవాలని నానా తెప్పలు పడుతున్నారు సదరు ఎక్స్ జడ్జి గారు.
అంటే వాళ్ళు ప్రాస్టిట్యూట్స్ కారా?
ప్రాస్టిట్యూట్స్ అయినంత మాత్రాన ఒక వ్యక్తి కోరిక మేరకు బిడ్డను కనిచ్చి మాతృమూర్తి అయ్యే అర్హత ఉండదా వాళ్ళకి? అయినా వీళ్ళ ఈవిడికి ఐదో నెలల కడుపు అనేది నిజం కాదా? As a proof gynaecologist Ramadevi గారు ఇచ్చిన రిపోర్ట్ సబ్మిట్ చేస్తున్నాను your honour.
నేను వీళ్ళని తీసుకొచ్చి సాక్ష్యం చెప్పించినప్పుడు కూడా వీళ్ళు అంజీ భార్యలను నేను ఎప్పుడూ చెప్పలేదు. అతను కేవలం పిల్లల కోసం మాత్రమే ట్రై చేశాడని చెప్పాను. కానీ ఈయన మాత్రం నిజాన్ని అబద్ధం చేయడం కోసం నా జూనియర్తో వాళ్ళ కార్ గిఫ్ట్గా ఇప్పించి తనకు కావాల్సిన సాక్ష్యం చెప్పమని ఫోర్స్ చేసి మరీ లాక్కొచ్చాడు.
ఇచ్చారు సార్.
Your honour, మన వ్యవస్థలో తప్పుంటే దాన్ని న్యాయబద్ధంగా సరిదిద్ది ప్రజలకు ఆదర్శవంతంగా నిలబడాల్సిన జడ్జ్ తన పాత కక్షలు క్యారీ చేస్తూ ప్రజెంట్ సిచ్యువేషన్ పొల్యూట్ చేస్తూ సొసైటీలో గౌరవం ఉన్న ఒక వ్యక్తి పరువుకి భంగం కలిగించేలా చేస్తూ నేను బిహేవియర్ని తప్పుపడుతూ nineteen sixty one under section thirty five punishment for advocate misconduct కింద కేసు నమోదు చేసి ఇక మీదట నా క్లయింట్ విషయంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇన్వాల్వ్ అవ్వకుండా ఆయన ఏజ్ దృష్టిలో పెట్టుకొని ఇంట్లో కూర్చోబెట్టవలసిందిగా యాజ్ ఎ లాయర్గా, యాజ్ ఎ కొడుగ్గా కోర్టు వారిని కోరుతున్నాను. That's all your honour.
Super. గతం అనేది రియర్ వ్యూ మిర్రర్ లాంటిది. దాన్ని అవసరమైనప్పుడు మాత్రమే చూస్తూ ఎదరికి డ్రైవ్ చేయాలి. దాన్నే చూస్తూ డ్రైవ్ చేసుకుంటూ పోతే యాక్సిడెంట్లు అయిపోతాయి ఇలాగే.
అవును నాన్న, ఈ ఏజ్లో అలాంటి డ్రైవింగ్ నీ హెల్త్కి మంచిది కాదని నీ లైసెన్స్ లాక్కొని మరీ ఇంట్లో కూర్చోమని చెప్తున్నా. ఓ తండ్రి సేఫ్టీ కోసం కొడుకు చేస్తున్న ప్రయత్నాన్ని పాజిటివ్గా తీసుకొని ఫీల్ అవ్వద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నిజంగా నా కోసం ఇంత చేస్తావని నేను ఇమాజిన్ చేయలేదు లక్కీ. పాప, నువ్వు ఎంత సిన్సియర్గా వర్క్ చేసినా ఎక్కడో నీ మీద వచ్చిన డౌట్ ఉండేది. ఎంత డబ్బు కోసమైనా సొంత తండ్రిని భర్త శత్రువులా చూస్తాడా, ఆయన శత్రువునే గెలిపిస్తాడా అని. కానీ నేను రాంగ్ అని ప్రూవ్ చేసావు. నీ కమర్షియాలిటీ ముందు ఎలాంటి రిలేషన్షిప్ అయినా వేస్ట్ అని నిరూపించేసావయ్యా. ఇదిగో నీకు డబుల్ ప్రమోషన్ ఇస్తున్నా. రేపు నేను ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేశాక మంత్రిగా ఛార్జ్ తీసుకోబోతున్నా. నా లాబింగ్కి నువ్వే హెడ్. రెచ్చిపో, కావలసినంత దోచుకుని దాచుకో.
Thank you so much sir, thank you.
వి వివేక్ వర్ధన్ అనే నేను శాసన పరిషత్ సభ్యుడిగా ఎన్నికైనందున అయిపోయింది, ఎన్నిక అయిపోయింది, అయిపోయింది కదా సార్.
చదవండి ప్లీజ్.
భారతదేశ సర్వౌ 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 బౌ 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 సర్వౌ బౌ బౌ
సార్వభౌమాధికారాన్ని
ఆయన చెప్పిందే చేస్తానని, సమగ్రతని కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని అశ్రద్ధతో కాదు కాదు శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ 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 సాక్షిగా ప్ర
హలో, ఏంట్రా నువ్వు చెప్పేది? ఆపండి. ప్లే.
ఏం ప్లే
ప్రముఖ పారిశ్రామికవేత్త మరి కాసేపట్లో ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేయబోతున్న మిస్టర్ వివేక్ వర్ధన్ ఇంట్లో లభ్యమైన మృతదేహం. ఆ మృతదేహాన్ని క్యాబ్ డ్రైవర్ ఇస్మాయిల్దిగా గుర్తించిన పోలీసులు.
కాదు,
That's your farm house. You should know it, right?
No but ఇతను ఎవరో నాకు తెలియదు సార్.
సార్, ఇస్మాయిల్ ఎవరో మా సార్కే కాదు సార్, నాకు తెలియదు. క్యాబ్ డ్రైవర్ అంటే ఖచ్చితంగా ఆ బాడీ మాది కాదు సార్. ఎవరో ఎక్కడో పోడ్చిపోయి పొరపాటున మా దొడ్లో దాచుకున్నట్టున్నారు.
కాదు, తన భర్త చావుకి వివేకే కారణమంటూ రోదిస్తోంది మృతుడి భార్య.
రే దివాకరం, ఎవరిని తెచ్చావురా?
అమూల్య, ఆ సచ్చినోడికి పెళ్ళం ఎలా ఇద్ది?
నువ్వు వెళ్ళడుగు.
ఉండు, దీన్ని పని చెబుతున్నా.
She's your wife, right?
ఏదో ఇదంతా ఏదో ఏదోలా ఉంది. ముందు ఈ paper చదివేస్తా.
No, wait wait let her speak.
ఆ వివేక్ నా మీద కన్నేసి నా భర్తని కొట్టి చంపి తన్ని పెళ్లి చేసుకోకపోతే నా కూతుర్ని చంపేస్తానని బెదిరించి నన్ను షాదీ చేసుకున్నాడు.
లేదు, తను అబద్ధం చెప్తాను సార్.
చూడండి, ఆ వివేక్ పిఏ దివాకరం ఫోన్ చేస్తున్నాడు. మీరే వినండి ఏమంటాడో.
ఏ అమూల్య, బురక వేసుకుని ఏం చేస్తున్నావు అసలు అక్కడ నువ్వు?
నేను అమూల్య ఏంట్రా ఎదవా, మేరా నామ్ శైలా బాను, ఇస్మాయిల్ కా బీవీ హూం మే.
బీవీఓ బీపీఓ ముందు అర్జెంటుగా అక్కడి నుంచి వచ్చి రా రా రా.
రాకపోతే ఏం చేస్తారా?
రాకపోతే జుట్టు పట్టుకుని ఇడ్చుకొస్తారు మా వాళ్ళు, తెలుసునా? మా సార్ దగ్గర ఉంది మామూలు రోడ్లు అనుకుంటున్నాము, కిరాతకులు ఒక్కొక్కడు.
రే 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 దివాకరం,
రమ్మంటావా?
రమన్ రా, రమను, నేను ఇక్కడే ఉంటా. నీకు ఆ వివేక్ గాడికి ఉరి శిక్ష పడే వరకు మే ఏ జగా పే బయటి హూం.
ఏంటే తొక్కలో ఒక శవాన్ని పెట్టుకుని ఓ రెచ్చిపోతున్నావో? అటువంటి ఇరవై శవాలను పూడ్చిన చెయ్యిదే. మా సార్ కనుసైగ చేయాలి గానీ గడ్డి మేత కోసినట్టు పీకలను కోసి పూడ్చి పెడతా.
రే దివాకరం, నీకు దండం నాయన.
రేయ్, నీ బెదిరింపులకు భయపడే బేగం కాదురా ఈ శైలాబాను.
ఇదిగో బొంబాయి శైలబాను, మర్యాదగా అక్కడి నుంచి రాకపోయావో నైట్ కి మీ ఆయన పూడ్చిన ప్లేస్ లోనే నువ్వు ఉంటావు. సెట్ చేస్తున్నాను సార్, రెండు నిమిషాలు ఆగండి. చెప్పు.
ఇదిగో మొత్తం పెంట పెంట చేసావు.
ఏమైందయ్యా ఫోన్లో సీక్రెట్ గా మాట్లాడుకుంటుంటే?
నీ సీక్రెట్ అక్కడ చూడు.
చెప్పరా, ఇంకా ఏమేం చేశారో, ఎవరెవర్ని చంపారో చెప్పు చెప్పు.
హలో, పేరగాని చెప్పుల షాపా? కుండ ఐస్ క్రీమ్ మీద చెర్రీ పండు ఏమైనా ఉందా?
గుండె ఐస్ క్రీమ్ ఉందంట, కావాలా?
నేను కంప్లీట్ నేను చదివేస్తాను చదివేస్తాను.
జైలుకి వెళ్ళి చదువుకోండి, జైలుకి వెళ్ళి చదువుకోండి.
హలో
రే, లైవ్లో చూడలేకపోయిన నీ మొహంలో రంగులు టీవీలో ఇంకా కలర్ఫుల్గా కనపడుతున్నాయి. ఇంకా నిన్ను కాపాడడం ఎవరి వల్ల కాదు.
నిన్ను కూడా, నిన్ను కూడా.
హలో, నేను మాట్లాడతానమ్మా, నేను మాట్లాడతాను, నువ్వేం భయపడకు. సార్, మీ వాళ్ళు ఎవరో మా నాన్నే తీసుకెళ్లారంట.
చెప్పాను కదా ముందే, నాకేదన్నా జరిగి నేను ఊరుకున్నా నా అభిమానులు ఊరుకోరని.
అది కాదు సార్, మీరు ఒకసారి చెప్తే.
ఎన్నరయ్యా, ఇరవై నాలుగు గంటలు పట్టుకొని కెలికితే వింటారా? ఎనరు. ఆ పనికి మాలిన తండ్రిని లైట్ తీసుకుని నా బెయిల్ పని చూడు. కావలసినంత క్యాష్ తీసుకొని నీ ఇమోషన్ తొక్కాయి.
సార్.
ఏంటి?
ఆ క్యాష్ ఏదో అన్నారు కదా, ఒకసారి ఫిగర్ ఎంత ఫైనల్ చేసేసుకుంటే.
వచ్చావయ్యా. అరగుండు.